డిసెంబర్ నెలలో తులారాశి వారికి ఒకేసారి రెండు శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి. ఏంటి ఆ శుభవార్తలు, అలాగే వాటి వల్ల కలిగేటువంటి లాభాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం రీత్యా ప్రస్తుతం వారి యొక్క ఆరోగ్య స్థితిగతులపై దృష్టి సారించాలి. అలాగే మీకు ఉన్నటువంటి ఆరోగ్య అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు లేక మానసికమైనటువంటి విషయాల గురించి వేరే వ్యక్తులతో చర్చించే ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దీన్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉంటాయి. ముఖ్యంగా డిసెంబర్ నెలలో వీరికి కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అయితే కొన్ని విషయాల్లో ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు, ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ఆరోగ్య నష్టం, ఇటువంటి విషయాల్లో ఈ యొక్క రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అప్పులు తీరిపోయేటువంటి అవకాశాలు ఈ యొక్క డిసెంబర్ నెలలో ఉండవచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి ఇంట్లో ఒకేసారి రెండు శుభవార్తలు వినేటువంటి అవకాశం, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొత్త